మెన్షన్ అలాగే మహాచోర్ మల్కా సింగ్ కి మద్దలు నేర్పింది మేమే ఇంటర్నేషనల్లెస్ కి ఇంట్లో ప్రైవేట్లు చెప్పింది మేమే మా పని పూర్తయ్యే వరకు నువ్వు సైలెన్స్ అయిపోవాలి లేదా ఎక్కువగా మాట్లాడకండి ముందు అట్లా విప్పితే పారిపోదామనా మేం వెప్పం కిడ్నాప్ అంటే నాకు సరదా అని చెప్పాను కదా నేనెందుకు పారిపోతాను మెప్పండి మేము విప్పము విప్పరా విప్పరా విప్పం ఎందుకు నడుస్తున్నావు మేమన్నా విప్పేసావా కట్లు విప్పినా పారిపోనని మాటిస్తే విప్పుతాం నన్నెందుకు కిడ్నాప్ చేశారు ఎందుకు ఏమిటి తల్లి కడుపుతో ఉన్న కోడ్ని గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికి వేరే చెప్పాలా మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి నిన్న అడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా ఎంత వసూలు చేస్తారు రెండు లక్షలు రెండు లక్షలు ఎక్కువ చెప్పండి కావాలంటే పాతికి వేలు తగ్గిస్తాం నీ మొహర బొట్టు సంకల సంచి తప్ప నీ బొర్రలో ఏమి లేదయ్యా ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా లేకపోతే ఏమిటి నా పర్సనాలిటీ వాల్యూ రెండు లక్షలా మా డాడీకి బోల్డ్ డబ్బు ఉంది పది లక్షలు అడగండి పది లక్షలా మాకు బ్యాట్ మేము లెట్ ఇట్ కమ్ మీకు మూడు లక్షలు నాకు ఏడు లక్షలు నీకా యా చూడమ్మా మీ ఇంట్లో ఎన్ని కోట్లు అమ్మా మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ ఉన్నా మాకు కావాల్సింది రెండు లక్షలే అది మేడం అవును ఎక్కువ ఇచ్చినా మేము తీసుకో మాకు అక్కర్లేదు మా డాడీ నా ఫారెన్ టోర్కి డబ్బు లేవని కాబట్టి మీరు పది లక్షలు డిమాండ్ చేసి నా వాటా ఏడు లక్షలు ఇచ్చేయండి లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని రేప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను అయ్యో మన కొంప ముంచేటట్టుందే నువ్వేం చెప్పినా మేము ఒప్పుకో అలాగే అలాగే తల్లి నీ సొమ్ము తింటానంటే మా కడ్డేంటి కానీ పని పూర్తయ్యే వరకు మేం చెప్పినట్టు వినాలి సరిగా నిలబడు ఫుడ్ ఏర్పాటు ఏంటి ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం షటప్ మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు నాకు మొగల్ బిర్యానీ టూ ప్లేట్స్ చికెన్ సిక్స్టీ ఫైవ్ టూ ప్లేట్స్ ప్రాన్స్ రోస్ టూ ప్లేట్స్ తందూరి చికెన్ ఫుల్ ఫిష్ నైన్టీ ఫుల్ స్వీట్ పాన్ హనీ బర్గ్ అండ్ వన్ క్యారమల్ కస్టర్డ్ ఇంత కేసీ రూమ్ ఎక్కడ డౌన్ ఉంటాయా యంగ్ బాయ్ త్వరగా ఫుడ్ ఏర్పాటు చేయండి మా డాడీకి ఫోన్ చేయండి ఏది లేట్ అయినా ఐ వోంట్ స్పే యూ అలాగేనమ్మా హలో మిస్టర్ కేశవరావు ఎవరు మీరు మేము బ్లాక్ టైగర్ మాట్లాడుతున్నాం మేము రెడ్ ఎలిఫెంట్స్ మాట్లాడుతున్నాం ఏం కావాలి నీ కూతురుని మేము కిడ్నాప్ చేశాం చాలా భయంకరంగా నీ కూతురు నీకు దక్కాలి అంటే మాకు పది లక్షలు కావాలి లేకపోతే ఏం చేస్తావు తెలుసా మాకే తెలియదు ఏంటండి

ఏంటలా చూస్తారు ఏం లేదు మీరు తింటుంటే చూస్తా అది అది మ్యాటర్ అది నువ్వు ఐస్ క్రీమ్ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టు నువ్వు ఆ మంచిగా తీసుకురావయ్యా బాబు తీసుకొస్తావు మా తల్లి కరిగిపోయిందేనా త్వరగా రారే మంచి నీళ్ళు తీసుకురానికి ఇంతసేపా తిన్నారా తిందామని అనుకున్నా మీరు తిన్నాక తిందామని ఆగాం అది మ్యాటర్ కొంచెం నేను పెడతాను కళ్ళకద్దుకు తిరు ప్రసాదం మా ఊళ్ళో ప్రసాదం ఎంతకంటే ఎక్కువ పెడతారు చిక్కిన ఏంటి ఇంత ముదురుగా ఉంది నేను లేత ఎంకోనే తెమ్మన్నాను కానీ ఆయన ముదురు రిటైర్డ్ కొన్ని పట్టుకొచ్చి అమ్మా మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఎందుకు కొంతమంది గొప్ప ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాను ఫిబ్రవరి ట్వంటీ అది భారతంలో బకాసు డేట్ ఆఫ్ బర్త్ మీ డేట్ ఆఫ్ బర్త్ ఒకటే అందుకే మొత్తం